హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఇన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వీడియోలు అయితే వచ్చాయి కదా. ఇక ఇప్పటి నుంచి అయితే ఇక్కడ బెంగళూరు వీడియోలు అయితే వస్తాయి చూడండి. వీడియోలు అయితే చాలా బాగుంటాయి, ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి. వర్షాలు అయితే ఫుల్గా వస్తూ ఉన్నాయండి. అలాగే మీ ఊళ్ళో వర్షాలు వస్తున్నాయా లేదా అనేది కామెంట్ చేయండి. ఇక నేనైతే టిఫిన్కి దోశ చేస్తా ఉన్నాను. చూడండి, దోశ పిండి అయితే ఎలా ఉబ్బిపోయిందో చూపిస్తాను చూడండి. చూడండి, దోశ పిండి ఉబ్బి కిందికి పడతా ఉంది అప్పుడే. చూడండి, ఇది ఒకటే పెట్టినాను అనమాట బరువుకి. ఇక తీసి కలిపేసుకోవాలి. చూడండి ఎలా ఉబ్బిపోయిందో దోశ పిండి. ఇక ఇక్కడైతే పల్లీలు వేయించుకున్నాను. ఇక చట్నీ అయితే వేసేసుకోవాలి.
ఇక పల్లీల చట్నీ అయితే మిక్సీకి వేసేసాను. ఇక చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక దోశలు వేసేసుకోవాలి. ఇక పిల్లలకైతే టైం అవుతూ ఉందన్నమాట. ఇక తొందర తొందరగా చేసేస్తూ ఉన్నాను. ఇక దోశలు అయితే వేసేస్తూ ఉన్నానండి. ఇక పిల్లలకైతే దోశ పెట్టిస్తూ ఉన్నాను అనమాట. దోశలు వేసి ఇంట్లో పని అంతా అయిన తర్వాత ఇక ఇక పూజ అయితే చేసేసాను. ఇక Dmartకి అయితే వెళ్ళాలండి. ఇక Dmartకి అయితే వెళ్తూ ఉన్నాం బస్సులో, సిటీ బస్సులో అండి వెళ్తూ ఉన్నాము. ఇక Dmartకి అయితే వచ్చేసాము. కొన్ని సరుకులు అయితే తీసుకుంటా ఉన్నాం అనమాట. ఇక కావాల్సిన సరుకులన్నీ తీసేసుకున్నాం అనమాట. అలాగే కొన్ని బట్టలు కూడా చూసాము, కొన్ని బట్టలు అయితే తీసుకున్నాం అనమాట, నైట్ డ్రెస్సులు. ఇక ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. ఇక milmaker బిర్యానీ చేయమన్నారు ఇంట్లో. ఇక milmaker బిర్యానీ అయితే చేస్తూ ఉన్నాను. ఓ పాత్ర పెట్టేసుకొని అలాగే బిర్యానీ దినుసులన్నీ వేసేసుకొని ఆనియన్స్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక కాస్త కలర్ వచ్చిన తర్వాత ఇక మిల్ మేకర్ని ముందుగానే మనం వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని పిండేసి తీసేసుకోవాలన్నమాట. ఇక మిల్ మేకర్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే కాస్త పసుపు, టేస్ట్కి తగినంత రెడ్ చిల్లీ పౌడర్, అలాగే గరం మసాలా కానీ ధనియా పౌడర్ కానీ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. నేనైతే రెండు గ్లాసులు బియ్యం నానబెట్టుకున్నాను అనమాట. నాలుగు గ్లాసులు అయితే నీళ్ళు వేసేసి ఇక ఎసురు బాగా మరిగిన తర్వాత ఇక బియ్యం అయితే వేసేసాను. ఇక కాసేపు అలా మూత పెట్టేస్తే చూడండి, ఇక బిర్యానీ అయితే ఉడికిపోయిందనమాట. మనకి milmaker బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కాస్త మగ్గితే సరిపోతుందన్నమాట. ఇక చూడండి, కాస్త అలా మగ్గిన తర్వాత ఇక మూత తీసేసుకొని ఇక సర్వ్ చేసేసుకునడమే. ఇక చూడండి, milmaker వేడి వేడి milmaker బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
ఇక ఇదైతే మరుసటి రోజు పొద్దున్న తీసిన వీడియో అండి. ఇక అలసందల కూర అయితే చేయమన్నారనమాట. మా ఇంట్లో ఇలా అయితే ఇష్టపడతారు, చాలా ఇష్టపడతారనమాట. అలసందల కూర చాలా బాగుంటుంది అంటారు. ఇక నేనైతే ఇలా చేస్తూ ఉన్నాను. ముందుగా మనం అలసందల్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకొని ఆనియన్స్ కాస్త కరివేపాకు వేసేసుకొని శుభ్రంగా కడుక్కున్న అలసందలు కూడా వేసేసుకొని అలాగే కారము, అలాగే ఉప్పు, అలాగే కచ్చ పచ్చగా దంచుకున్న వెల్లుల్లి, పసుపు, అలాగే గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు కప్పులు అలసందలు అయితే వేసేసుకున్నాను కదా, నాలుగున్నర కప్పులు టోటల్ వేసేసుకొని ఉడికిచ్చేసాను అనమాట. చూడండి, మనకి అలసందల కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. జొన్న రొట్టెలకు కానీ చపాతీలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక అలసందల కూర అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇక చపాతీలు కూడా కాల్చేస్తూ ఉన్నాను అనమాట. ఇక ఓ సైడ్ చపాతీలు కూడా రెడీ అయిపోయాయి. ఇక చపాతీ అలసందల కూర అయితే రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.